కాబట్టి మాట్లాడదలుచుకున్నటువంటి వాళ్ళు విద్యార్థులు ఎవరైనా ఉంటే వచ్చి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కొన్ని జ్ఞాపకాలు. సో నా చిన్నప్పటి నుంచి సో మొదలు పెడితే మెయిన్గా Vijayalakshmi madam, sorry Sivalakshmi madam. So ఆమె గురువు కంటే పరిచయం కాకముందే ఆమె ఒక తల్లిగా చేరదీసింది. సో ఎవ్రీ టైం మేడం వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడిని. సో ఆమె ప్రభావం నా మీద చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే క్రమశిక్షణతో కూడిన విలువలు నేర్పింది. అలా విధంగా చెప్పడం కానీ, ఆమె వంట చేసుకోవడం స్కూల్ అయిపోయిన తర్వాత కూడా కానీ మాతో కూర్చొని చెప్పడం, ఇది కరెక్ట్ ఇది రాంగ్ అని చాలా సున్నితంగా చెప్పేది. ఆ మేడం ఇంతవరకు కొట్టినది కూడా లేదు. సో ఆమె మన ముందు లేకపోవడం చాలా బాధగా అనిపిస్తుంటుంది ఇంకోసారి. సో నేను ఎంసీఏ చదివేటప్పుడు ఆమె చనిపోయిన వార్త తెలిసి చాలా బాధపడ్డాము. కాకపోతే చాలా దూరం ఉండి అటెండ్ కాలేకపోయాము. అదొకటి మెయిన్ బాధాకరమైన విషయము. అదేవిధంగా ఒక్కొక్కసారి తీసుకుంటే మెయిన్ గౌరీశంకర్ సార్ వాళ్ళు కొత్తగా ఊరికి వచ్చినప్పుడు సో ఒకసారి అనిపించేది, సో స్కూల్ ఫ్రెష్ అప్ అవుతారు, మళ్ళీ అంతా స్కూల్లో ఉండే బ్యాచ్ అంతా మొత్తం అక్కడ ట్యూషన్కి వచ్చేసి మళ్ళీ వాళ్ళు అక్కడ కూర్చొని సో ఎంత స్ట్రెస్ తీసుకొని వాళ్ళు ఒక సమాజం కోసం ఇంత కష్టపడుతున్నారు అనేది చాలా అప్రిషియేషన్ అయ్యేది. ఎందుకంటే మేము వర్క్ చేస్తున్నప్పుడు ఒక్కోసారి సహనం కోల్పోయే వాళ్ళం. ఎందుకంటే సో వాళ్ళని చూసినప్పుడు ఇవన్నీ మాకు సో వాళ్ళు చేసే కష్టం ముందు మేము చాలా తక్కువ అనేది ఎక్కువ అనిపించేది. సో ఇంకా మేము ముందుకు పోవడానికి వర్క్ చేయడానికి చాలా ఇన్స్పైరింగ్ అనిపించేది సార్ మిమ్మల్ని చూసినప్పుడు. అదేవిధంగా వెంకటరామరెడ్డి సార్ కూడా చాలా వరకు సేమ్ సార్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు స్టడీస్లో కూడా ఏదైనా చెప్పడం కానీ. సో సార్ కూడా మెయిన్ ఆగస్ట్ 15th కానీ ఏదైనా కానీ చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. సో ఖచ్చితంగా స్టేజ్ పేరు పోవాలి అని చెప్పేసి, కాకపోతే మేము ఇంకా అదే అధిగమించలేదు. సో ఇక్కడ కూడా మీ ముందుకు ఇంకా అది అధిగమించలేదని అనుకుంటున్నాను, కొద్దిగా జాబ్లో సెటిల్ అయినా కూడా అది కూడా. అలాగే పురంధేశ్వరి మేడం కూడా సైన్స్లో మాకు బాగా చెప్పేది, అర్థవంతంగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేది, చాలా దగ్గరగా మాట్లాడి బాగా అంటే అర్థమయ్యే విధంగా క్లోజ్నెస్గా విద్యార్థులకు అందరికీ బోధించేది ఆమె. Thank you madam. అలాగే విజయలక్ష్మి మేడం, మీరు నన్ను గుర్తుపట్టకపోవచ్చు మేడం, ఒక్కోసారి శివలక్ష్మి మేడం ఇంటికి వచ్చేవాళ్ళు మీరు. సో మేము చిన్నప్పుడు చూసేవాళ్ళము, అదొకటి బాగా గుర్తు. అలాగే వెంకటేశ్వర సారు, సో మేము ఆల్రౌండర్ అని అనేవాళ్ళం వెంకటేశ్వర సార్ని. సో ఆయన ఎంతో హెల్ప్ చేశాడు. So whatever subject he have, so డెఫినెట్గా ఏదన్నా కానీ సార్ డౌట్స్ ఉంటే బాగా చెప్పేవాడు, గైడెన్స్ ఇచ్చేవాడు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈవినింగ్ చదువు అయిపోయిన తర్వాత కూడా స్టూడెంట్స్ ముచ్చటించేవాడు అనమాట, చిన్నపిల్లల్లాగా ఏంటి ఏంటి అనేది అడిగి తెలుసుకునేవాడు. సో thank you sir మీకు కూడా. అలాగే మన రామకృష్ణ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే సార్ చెప్పేవాడు నాకు బాగా గుర్తు, సామెతలు చాలా స్పాంటేనియస్గా కరెక్ట్ టైంలో చెప్పేవాడు అనమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అలా చెప్పడం వల్ల మన మనసులో ఒక భావ వ్యక్తీకరణ అనేది వస్తుంది ఖచ్చితంగా అయితే. సో అది చెప్పడం వల్ల మెయిన్గా మన థింకింగ్ అవన్నీ అలవాట్లు అనేది కూడా మారిపోతాయి ఖచ్చితంగా. సో సారు నేను బాగా గమనించింది ఏంటంటే సార్కు ఒక పట్టుదల ఉండేదన్నమాట. సార్ చెప్పేటప్పుడు ఏదన్నా కొద్దిగా సరిగా చెప్పలేదంటే ఒక అసహనం వచ్చేది, మీరు చేయాలి ఏదో ఒకటి స్పాంటేనియస్గా సారు గట్టిగా చెప్పేవాడు. నేను అది గమనించాను సార్ మీ నుంచి, thank you sir. అలాగే మన హుసేన్ సాహెబ్ సార్ గారు, సో సార్ దగ్గర నేర్చుకునేది ఏంటంటే నాకు బాగా గుర్తు, సారు చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. గ్రౌండ్లోకి వచ్చారంటే అంతా ఇక్కడ పరిగెత్తుకుంటే వచ్చేవాళ్ళు. అదొకటి. ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఏంటంటే చాలా వరకు మనకు అప్పుడు ఇంగ్లీష్ అంత లేదు. సో సార్ గైడెన్స్ ఎలా ఇచ్చేవారంటే ఒక క్వశ్చన్ చెప్పామనుకోండి, so what is your name, so ఆ క్వశ్చన్లోనే నువ్వు వెతుక్కో సగం ఆన్సర్ ఉండేది అని చెప్పేవాడు సార్. సో కొన్ని టెక్నిక్స్ చెప్పి చాలా వరకు హెల్ప్ చేశారని అనుకోవచ్చు. సో ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. అలాగే మన పెద్ద తెలుగు సారు, సో సారు పద్యాలు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఒక భావ వ్యక్తీకరణ చాలా బాగా ఉండేది. అలాగే వీరో సార్ మిస్ అయ్యాం మనము. వీరో సార్ కూడా చాలా అద్భుతంగా చెప్పేవాళ్ళు. 45 మినిట్స్లో సార్ ఎంటర్టైన్మెంటు అంటే సార్ ఒక 10 మినిట్స్ ఎంటర్టైన్మెంట్ ఉండి పాయింట్ పాయింట్ చెప్పేవాళ్ళు అనమాట, బోర్డు మీద రాసేవాళ్ళు. అదేవిధంగా ఏదన్నా వ్యాకరణం వచ్చి ఒక ఉందనుకోండి, ఆ సిచ్యువేషన్ వేరే దగ్గర తీసుకెళ్ళడము. సో రామాంజనేయ యుద్ధం ఎలాగా ఉండేవాళ్ళు, ఆంజనేయుడు శ్రీరాముడు ధర్మం కోసం ఎలా పోట్లాడేవారు, ఒక చిన్న పదంతో సార్ అంత చెప్పేవాళ్ళు. సో ఇవన్నీ మనిషికి ఆసక్తిని కలిగించేవి. సో మనలో ఒక భావాన్ని వ్యక్తీకరణను ఏర్పరచుకోవడానికి చాలా భూమిక పోషించారు వీరో సార్ గారు. మన మధ్యలో లేకపోయినా సో సార్ thanks చెప్తున్నాం ఇప్పుడు. అలాగే మన రమేష్ సార్ గారు కూడా చాలా తక్కువ టైం అయినా రమేష్ సార్ కూడా కెమిస్ట్రీ అంటే అంతవరకు తెలియదు అనమాట. యాక్చువల్గా 8th class నుంచి కూడా సారు బోధించేవాళ్ళు. సారు ఫార్ములాస్ కానీ అవన్నీ కొద్దిగా ఈజీ అయిపోయేది మాకైతే. So thank you very much sir chemistry బోధించినందుకు. అలాగే రవిప్రకాష్ సార్ గారు కూడా, రవిప్రకాష్ సారు గణితం చెప్పేటప్పుడు ఖచ్చితంగా సార్ రైటింగ్ చాలా బాగుంటుంది. సో ఒక ఫ్లోలో చెప్పేవాళ్ళు సార్ కూడా. ఒక గణితం ఎలా ఉండేదంటే, సో ఒక స్టెప్ స్టార్ట్ చేసేటప్పుడు స్టెప్ బై స్టెప్ అనమాట. అంటే ఒక గణితం ఒక క్లిష్టతర పరిస్థితి కాకోకుండా 1 by 1 ఎలా వెళ్ళాలి ఏంటి స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ లాగా చాలా బాగా చెప్పారంటున్నా సార్ నేనైతే. సో మీ గైడెన్స్ చాలా అవసరమైంది మాకు ఫ్యూచర్లో. అలాగే రామలింగయ్య సారు, గౌరీశంకర్ సారు, దాదాపీర్ సారు, వీళ్ళంతా మేము వంట చేసి పెట్టేవాళ్ళం, అప్పుడప్పుడు హెల్ప్ చేసేవాళ్ళము. సో మ్యాక్సిమం మేము ఈ మీ తరం ఉపాధ్యాయుల్ని మేము ఒక సమాజ శ్రేయస్సుకు పాటుపడ్డారు. మీరు సమాజంలో ప్రతిక్షణం బాధ్యులుగా ఉన్నారు. ఈ కాలం కొన్ని దురదృష్ట కథలు చూస్తున్నాము. మన రాయచోట్ల కూడా టీచర్ని చంపడం చాలా బాధాకరం. బాధ కంటే చాలా ఆవేదన. ఎందుకంటే అప్పుడు స్టూడెంట్ టీచర్స్ మధ్యన ఒక బంధం అనేది ఉండేది. సో పేరెంట్స్ కూడా చాలా తోడ్పాటు ఉండేది. దురదృష్టవశాత్తు ఇప్పుడు పేరెంట్స్ తోడ్పాటు ఇవ్వలేకున్నారు. సో ఉపాధ్యాయులు కూడా హెల్ప్లెస్ అయిపోయారు. సో మనవంతు బాధ్యతగా మన పిల్లలకి సో మనం ఎలా మెలిగాము, సో విద్యాబుద్ధులు మంచిగా చేకూరాలని విద్యార్థుల నుంచి కోరుకుంటున్నాము. అలాగే బాబాయ్ సార్ కూడా తెలుగు చెప్పారు. సారు బాగా కొట్టేవారు ఏదైనా చెప్పకపోతే. అలాగే ఎవరైనా మర్చిపోయింటే క్షమించండి. Thank you very much.
Very good, cover చేశాడు. తర్వాత రైట్, వెరీ గుడ్. ఎందుకంటే తెలుగు సార్ కూడా చెప్పాడు, ఇప్పుడు లాస్ట్లో చెప్పినాడు కదా మన Yellappa, మనిషిలో ఎప్పుడైతే సహనం అనేది కోల్పోతామో దుష్ప్రభావాలు అనేది జరుగుతాయమ్మా. మీరు కూడా ఎందుకంటే మీ పిల్లలను ఇప్పుడు అప్బ్రింగ్ అప్ చేస్తున్నారు కాబట్టి don't lose your temper చేస్తుంటారు. మన సహనాన్ని కోల్పోతే అవి వేరే విధంగా దారితీస్తాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనిషికి సహనం అనేది ఉండాలి. పెద్ద తెలుగు సార్ చెప్పినట్టు అడ్జస్ట్మెంట్, అండర్స్టాండింగ్ అంటే మీ ఇతరులను అర్థం చేసుకోవాలి. మా అర్థం చేసుకుంటేనే జీవితం, అర్థం చేసుకోలేకపోతే మన జీవితం అనేదే వ్యర్థం. కాబట్టి ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. కిరణ్, నెక్స్ట్ అరేంజ్మెంట్ చూసుకోండి మరి. ఓకే, కాబట్టి ఇప్పుడు ఇంకా ఓబులెడ్డి మాట్లాడతాడు.
తెలుగు సార్ ఎంతలా అంటే నాకు అంతలా స్టిక్ ఆన్ అయి ఉంటారు. నేను ఏం చెప్తే ఆయనకు అది ఓకే అనేస్తారు ఆయన. ప్లస్ మ్యాథ్స్ వచ్చేసి నాకు మ్యాథ్స్ టీచర్ హర్నాథ్ రెడ్డి సార్ ఉన్నారు.